వంద రోజుల పరిపాలన ఎంత అద్భుతంగా ఉందో చూడండి అని గెలిచినటువంటి రాజకీయ పార్టీలు కూటమి చేసుకుంటున్నటువంటి సంబరాల్లో, లేకపోతే ఈ సినిమా ప్రదర్శనలో తీరా తర్కించి చూస్తే ఈ రాష్ట్రంలో వంద రోజులు ఏం జరిగిందంటే, ఏం జరుగుతుందంటే ప్రత్యేకంగా రౌడీల రాజ్యం నడుస్తుందనేది కనపడతా ఉంది. అంటే రౌడీల రాజ్యానికి నాయకత్వం వహిస్తున్నది చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అట్లనే బీజేపీ పార్టీ వాళ్ళు. అంటే సినిమా ఫీల్డు, రాజకీయాలు ఏ విధంగా మిళితం చేసుకోవచ్చో వీళ్ళంతా ఆరితేరి ఈరోజు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి బడుగులకి, బలహీన వర్గాలకి, దళితులకి, అట్టడుగు వర్గాలకి చుక్కలు చూపించే కార్యక్రమాన్ని ఎన్నుకున్నారు. అవి తిట్ల ద్వారా, దాడుల ద్వారా, భయకంపితమైనటువంటి వాతావరణం ద్వారా, కబ్జాల ద్వారా. ఫర్ ఎగ్జాంపుల్, నిన్నగాక మొన్న కాకినాడలో రంగరాయ మెడికల్ కాలేజీలో జరిగినటువంటి ఒక చిన్న గొడవని నేను మీ ప్రస్తావన మీకు తీసుకొస్తాను. అక్కడ టౌన్ ఎమ్మెల్యే ఉంటాడు కాకినాడ.